చూద్దాం. మరి ఇంతకీ ఏంటా ధాన్యం? ఏదైనా ఐడియా ఉందా? మన కిచెన్లలో దాదాపు మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ ఒక ఆరోగ్య సంపదలా మన ముందుకొచ్చిన ఆ అద్భుతమైన ధాన్యమేంటో తెలుసా? అవే కొర్రలు. ఈ మధ్య ఈ పేరు చాలా ఎక్కువగా వింటున్నాం గదా? అవును, ఈరోజు మనం పూర్తిగా తెలుసుకోబోయేది ఈ కొర్రలు గురించే. సరే, కొర్రలు కొర్రలు అంటున్నాం కాని అసలు ఏంటివి, వాటి ప్రత్యేకత ఏంటి, ఎందుకు వీటికి సడన్గా ఇంత క్రేజ్ వచ్చిందో కొంచెం లోతుగా చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే కొర్రలు అనేవి సిరిధాన్యాల కుటుంబానికి చెందినవి. చూడ్డానికి చాలా చిన్నగా ఉంటాయి, కాని వీటిలో ఉన్న పోషకాలు మాత్రం అస్సలు చిన్నవి కావు. ఒక రకంగా పోషకాల గని అన్మాట. ఇప్పుడు చూడండి, అసలైన విషయం ఇక్కడే ఉంది. కొర్రల్లో ఏమేమున్నాయో చూస్తే అన్నీ మనకు కావాల్సినవే. మొదటిది గ్లూటెన్ ఫ్రీ, అంటే గోధుమల పడని వాళ్ళకి ఇదొక వరం లాంటిది. ఇక ఫైబర్, ప్రోటీన్ చాలా ఎక్కువ. దీనివల్ల కొద్దిగా తిన్నా కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. అంతేకాదు, మన శరీరానికి ఎంతో అవసరమైన ఐరన్, మెగ్నీషియం కూడా పుష్కలంగా దొరుకుతాయి. పోషకాలు బాగున్నాయి. సరే, మరి వీటిని తినడం వల్ల మన ఆరోగ్యానికి కలిగే అసలు లాభాలేంటో చూద్దామా? ముఖ్యంగా షుగర్ ఉన్నవాళ్లు ఇది తప్పక వినాలి. కొర్రలకి తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. అబ్బో, ఇదేదో పెద్ద పదం అనుకోవద్దు. సింపుల్గా ఇవి తిన్నప్పుడు మన రక్తంలోకి షుగర్ చాలా నెమ్మదిగా రిలీజ్ అవుతుందన్నమాట. దీనివల్ల షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. ఇక బరువు తగ్గాలనుకునేవారికి ఇదొక మంచి ఫ్రెండ్ లాంటిది. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఎక్కువ కదా, అది కడుపులో ఎక్కువసేపు ఉండి త్వరగా ఆకలి వేయకుండా చూస్తుంది. సో అనవసరంగా తినడం తగ్గి బరువు కంట్రోల్లో ఉంటుంది. అలాగే చాలామందిని ఇబ్బంది పెట్టే జీర్ణ సమస్యలు, అంటే గ్యాస్, మలబద్ధకం లాంటివి ఉంటాయి కదా, వాటికి కూడా కొర్రలు మంచి మందులా పనిచేస్తాయి. ఇందులోని ఫైబర్ మన జీర్ణ వ్యవస్థను క్లీన్ చేసి అంతా సాఫీగా జరిగేలా చూస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం మన గుండె aarogyam. కొర్రలు శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి. కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటే మన గుండె పదిలంగా ఉంటుంది కదా. ముఖ్యంగా మహిళల ఆరోగ్యానికి కొర్రలు చాలా మంచివి. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న PCOD లాంటి హార్మోనల్ సమస్యలను బ్యాలెన్స్ చేయడంలో ఇవి బాగా ఉపయోగపడతాయి. అంతేకాదు, మన ఎముకల బలానికి కూడా కొర్రలు చాలా అవసరం. ఎందుకంటే వీటిలో కాల్షియం, మెగ్నీషియం రెండూ ఉన్నాయి. ఈ రెండూ కలిసి మన ఎముకలను గట్టిగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ ఇది చాలా ముఖ్యం. వావ్, ఇన్ని లాభాలున్నాయా అనిపిస్తుంది కదా. మరి వెంటనే వీటిని మన డైట్లో చేర్చుకోవాలి అనిపిస్తుంది. అయితే ఎలా ఎలా వండుకోవాలి? ఏం కంగారు పడక్కర్లేదు, చాలా సులభం. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
చూడండి, మన రోజూ తినే తెల్లన్నం బదులు కొర్రలతో అన్నం వండుకోవచ్చు. లేదంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా కొర్రలతో ఉప్మా లేదా దోసపిండిలో కలిపి దోసలు వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే టేస్టీగా కొర్రల పులావ్ కూడా చేసుకోవచ్చు. చూసారా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో? మరి రోజూ తినాలా అంటే అంత అవసరం లేదు. ఈ ప్రయోజనాలన్నీ పొందాలంటే వారానికి ఒక మూడు నాలుగు సార్లు తింటే సరిపోతుందని నిపుణులు చెప్తున్నారు. అయితే ఇక్కడొక చిన్న సలహా. మీరు మొదటిసారి కొర్రలు ట్రై చేస్తుంటే మొదట కొద్దిగా తినండి. ఎందుకంటే దీనిలో ఫైబర్ ఎక్కువ కదా, మన శరీరం దానికి అలవాటు పడ్డానికి కొంచెం టైం పడుతుంది. సో నెమ్మదిగా స్టార్ట్ చేయడం బెస్ట్. సో ఇప్పటిదాకా మనం చూసిందేంటి? చూడటానికి చిన్న గింజల్లా ఉన్నా ఇవి మన ఆరోగ్యానికి చేసే మేలు మాత్రం చాలా చాలా పెద్దది కదా. అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సిన మంత్రం ఒక్కటే, చిన్న ధాన్యం పెద్ద aarogyam. సింపుల్గా కొర్రల గురించి చెప్పాలంటే ఈ ఒక్క మాట చాలు. మరి మన పూర్వీకులు మనకు ఇచ్చిన ఈ ఆరోగ్య వారసత్వం ఇప్పటి మన ఫాస్ట్ లైఫ్కి కొత్త బలాన్నివ్వగలదా? ఒక్కసారి ఆలోచించండి. మన ఆహారంలో చేసుకునే ఈ చిన్న మార్పు మన ఆరోగ్యానికి ఒక పెద్ద పునాది వేయగలదేమో.